Tooth బ్రష్ని ఏ సంవత్సరంలో తయారు చేశారు? ఆప్షన్ ఏ పద్నాలుగు వందల తొంభై మూడు, ఆప్షన్ బి పద్నాలుగు వందల తొంభై ఐదు, ఆప్షన్ సి పద్నాలుగు వందల తొంభై ఏడు, ఆప్షన్ డి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. Your time start now. The correct answer is option D పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. రాత్రి ఏ రొట్టెని తింటే బరువు తగ్గుతారు? ఆప్షన్ ఏ గోధుమ రొట్టెలు, ఆప్షన్ బి జొన్న రొట్టెలు, ఆప్షన్ సి సజ్జ రొట్టెలు, ఆప్షన్ డి మొక్కజొన్న రొట్టెలు. Your time start now. The correct answer is option C సజ్జ రొట్టెలు. డయాబెటీస్ ఉన్న రోగులకు అధిక రోగనిరోధక శక్తిని ఇచ్చే పండు ఏది? ఆప్షన్ ఏ పనస, ఆప్షన్ బి అరటి, ఆప్షన్ సి సీతాఫలం, option D pear. Your time start now. The correct answer is option D pear. కంప్యూటర్ను ఏ దేశం కనిపెట్టింది? Option A England, option B America, option C Italy, option D France. Your time start now. The correct answer is option A England. Nike brand ఏ దేశానికి చెందినది? Option A America, option B Turkey, option C India, option D Australia. Your time start now. The correct answer is option A America. Uric acid సమస్య ఉన్నవారు తినకూడని ఆహారం ఏది? ఆప్షన్ ఏ చిక్కుడు, option B beans, option C carrot, option D cabbage. Your time start now. The correct answer is option B beans.
మెదడు శరీర భాగాలకు వారధి ఏమిటి? ఆప్షన్ ఏ నాడీ వ్యవస్థ, ఆప్షన్ బి వెన్నెముక, ఆప్షన్ సి అస్థిపంజరం, ఆప్షన్ డి ఏది కాదు. Your time start now. The correct answer is option B వెన్నెముక. ఒక సిగరెట్ తాగితే ఎన్ని నిమిషాల ఆయుష్షు తగ్గుతుంది? ఆప్షన్ ఏ పది నిమిషాలు, ఆప్షన్ బి ఏడు నిమిషాలు, ఆప్షన్ సి పదకొండు నిమిషాలు, ఆప్షన్ డి ఐదు నిమిషాలు. Your time start now. The correct answer is option C పదకొండు నిమిషాలు. మన దేశంలో అత్యధిక సంఖ్యలో ఉన్న గిరిజన తెగ ఏది? Option A Gond, option B Santhal, option C Koya, option D ఏది కాదు. Your time start now. The correct answer is option A Gond. America అధ్యక్షుడి పదవీ కాలం ఎంత? ఆప్షన్ ఏ మూడు సంవత్సరాలు, ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు, ఆప్షన్ సి నాలుగు సంవత్సరాలు, ఆప్షన్ డి ఆరు సంవత్సరాలు. Your time start now. The correct answer is option C నాలుగు సంవత్సరాలు.